మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ దేవి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఈరోజు అదానీ మీద అమెరికాలో ఒక కేసు ఫైల్ అయింది. అంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించి. అసలు ఆ కేసు ఏంటి? ఆ కేసుకి ఇక్కడున్న జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం?
జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇన్నాళ్ళు మనం ఏమనుకున్నాం, నేషనల్ అనుకున్నాం, ఇప్పుడు ఇంటర్నేషనల్.
ఎస్
ఏదేదో సినిమా మొన్న ఏదో టీజర్ కూడా చూసాము, నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ పుష్పాన. ఇప్పుడు జగన్ కూడా మనం ఏంటి ఆర్థిక ఉగ్రవాది, అతను జాతీయ స్థాయిలో అనుకుంటే ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో ఇప్పుడు అతని కోసం మరి ఆయన నిందితుడు అవుతాడు. ఏది ఇవాళ ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అదానీ పైన నీకు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. గౌతమ్ అదానీతో పాటు మరి అతని మేనల్లుడు వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక ఎనిమిది మంది పైన కేసులు నమోదయ్యాయి.
అవును.
అంటే ఏ విధంగా ఆంధ్రాలో లంచాలు తీసుకుంటే అమెరికాలో కేసులు మరి నమోదయ్యాయంటే అమెరికా అంత తీవ్రంగా అక్కడ చట్టాలు ఉంటాయి. వాళ్ళ యొక్క మార్కెట్ ఇవాళ అస్తవ్యస్తం అవుతుంది దీనివల్ల, ఈ ముడుపుల వల్ల. గతంలో కూడా ఇలాగే ఇప్పుడు నిక్సన్ హయాంలో కూడా జరిగింది. ఏంటి అప్పుడు అసలు అప్పటి నుంచే ఇంత కఠినమైనటువంటి చట్టాలు, మీరు లంచాలు ముడుపులు ఎక్కడ ఏ విధంగా చేసినా అమెరికా స్టాక్ మార్కెట్ని కనుక అది ప్రభావితం చేస్తే అక్కడ బ్యాంకులకి ఎగ్గొట్టాయి. వీళ్ళు ఈ లంచాలు ఇచ్చిన డబ్బులు ఎవరై అనుకుంటున్నారు, అమెరికాలో బ్యాంకుల నుంచి తెచ్చి ఇక్కడ లంచాలు ఇచ్చారు. ఇప్పుడు ఎంతది, పదిహేడు వందల యాభై కోట్లు, మొత్తం ఒక రెండు వేల రెండు వందల కోట్లు ఏమో అతను తీసుకుంటే ఆ మిగతా నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి. ఏది ఒరిస్సా కావచ్చు, లేకపోతే తమిళనాడు, లేకపోతే ఇంకా కర్ణాటక, ఇటువంటి దీంట్లో అసలు వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు రాహుల్ గాంధీ దీనిపైన జేపీసీ వేయమంటున్నాడు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ. లేదు అసలు ప్రధాని మోడీ ఇవాళ మరి ఆయన పైన కొంత విమర్శలు వస్తున్నాయి. ఏది అదానీ ప్రధాని ఆ బంధాన్ని రాహుల్ గాంధీ గతం నుంచి విమర్శిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి కుంభకోణాలు అతనితో స్నేహం చేసిన ప్రతి ఒక్కళ్ళని ఏ విధంగా పతనం చేస్తున్నాయి అనేది ఇక్కడే మనకు కనపడతా. ఇప్పటిదాకా గౌతమ్ అదానీ ఒక ఎత్తు, ఏది ముఖేష్ అంబానీ వాళ్ళేంటి కుబేరులు, ప్రపంచ కుబేరుల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు అవినీతి పరుల లిస్టులో చేరిపోయారంటే ఎక్కడ తప్పటడుగు పడింది?
అవును.
జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో కలవడం, అప్పటిదాకా సెకీలో ఈయన భాగస్వామి కాదు. ఇప్పుడు సోలార్ ఎనర్జీ ఇండియా దాంట్లో ఆయన వాళ్ళ యొక్క ఒప్పందాలు అంగీకరించలేదు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే గౌతమ్ అదానీ వచ్చి జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యాడో మూడు రోజుల్లో నీకు ఓకే చేశారు. ఈ మూడు రోజుల్లోంచే సెకీ నుంచి లెటర్ రావడం, గౌతమ్ అదానీని కలిసిన మరుసటి రోజే క్యాబినెట్ భేటీ పెట్టడం. అంటే ఇప్పుడు వాళ్ళ నుంచి లెటర్ వచ్చినప్పుడు సెకీ నుంచి అది ఎవరికి వెళ్తుంది లెటర్? సెక్రటరీకి వెళ్తుంది, ఎనర్జీ సెక్రటరీ. ఆయన దగ్గర ఒక రెండు రోజులు మూడు రోజులు అది పరిశీలనలో ఉంటుంది. తర్వాత మంత్రికి పంపిస్తారు, ఆ తర్వాత ముఖ్యమంత్రికి పంపిస్తారు, తర్వాత కదా క్యాబినెట్ దగ్గరికి రావాల్సింది. కొన్ని వారాలు పట్టేది. నిన్న గౌతమ్ అదానీ రావు వచ్చి కలవడం, ఢిల్లీ ఆ సెకీ నుంచి లెటర్ రావడం, మరుసటి రోజు క్యాబినెట్లో ఆమోదం పొందడం ఎట్లా సాధ్యం? అంటే ఏంటి అదానీతో జగన్మోహన్ రెడ్డి సీక్రెట్ భేటీ ఏంటి? ఆ రోజు మేకపాటి గౌతమ్ రెడ్డి ఇండస్ట్రీస్ మినిస్టర్గా చనిపోయారు.
అవును.
ఆయన అడిగితే అసలు ఆ గౌతమ్ అదానీ వచ్చిందే నాకు తెలియదు అన్నాడు. గౌతమ్ అదానీ సీఎంతో భేటీ అయిందే నాకు తెలియదు అన్నాడు. అంటే ఇండస్ట్రీ మినిస్టర్ లేకుండా కేవలం ముఖ్యమంత్రి అదానీ వాళ్ళిద్దరే గోప్యంగా అంత సీక్రెట్ భేటీ ఏంటి? అప్పట్లోనే దీనిపైన మీడియాలో వార్తలు వచ్చాయి.
అవును.
అదానీ ఫ్యామిలీ వచ్చి జగన్ ఫ్యామిలీతో విందు భేటీలు రహస్యంగా. ఎవరైనా ఇంత గొప్ప పారిశ్రామికవేత్త ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరకు వస్తే లేదు కలిస్తే ప్రెస్ రిలీజ్ ఉంటుంది.
ఎస్.
ముఖేష్ అంబానీ వచ్చారు, కలిశారు, ఫలానా రిలయన్స్ ఏదో సిబీజీ అన్నారు కదా మొన్న, ఏది కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెడతానన్నారు.
అవును. అవును.
అది ప్రభుత్వం నుంచి ఒక ప్రెస్ రిలీజ్. మరి గౌతమ్ అదానీ వచ్చి జగన్తో భేటీ అయితే సీక్రసీ ఏంటి? ఆయన ఫ్లైట్స్ అన్నీ ఇతను ఏదో ఉపయోగించుకున్నాడని, అదానీ సొంత విమానాలు జగన్ జగన్ ఫ్యామిలీకి ఉపయోగానికి వదిలేరని. అంటే ఇవాళ జగన్ అదానీ మధ్య ఆ ఫిక్సింగ్ the nets ఇదే. ఏది పదిహేడు వందల యాభై కోట్లు అప్పటిదాకా సెకీ ఒప్పందంలో చేరనటువంటి వాడు గతంలో చేసుకున్నటువంటి ఆరు వేల ఆరు వందల మెగావాట్ల ఒప్పందాన్ని రద్దు చేసుకుని జగన్మోహన్ రెడ్డి పిఎం కుసుమ్ అనే పథకంలో చేరకుండా ఇరవై ఐదేళ్ల పాటు మరి సెకీకి ఇచ్చేశాడు ఏడు వేల మెగావాట్లు కొంటానని చెప్పి. అంటే ఒక్కొక్క మెగావాట్కి పాతిక లక్షలు అంట ముడుపులు. ఇది మనం చెప్పేది కాదు, ఇక్కడ సిబిఐయో ఇక్కడ ఈడీయో లేకపోతే సిఐడియో చంద్రబాబు ప్రభుత్వం చెప్పింది కాదు.
ఓకే.
ఇది అమెరికాలో ఎఫ్బిఐ ఇవాళ ఇచ్చినటువంటి ఆ దీంట్లో న్యూయార్క్ కోర్టులో వేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని స్పష్టంగా రాశారు పారాగ్రాఫ్ ఫిఫ్టీ ఫోర్లో.
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క మెగావాట్కి ఇరవై ఐదు లక్షలు లంచం తీసుకున్నాడని, అంత మొత్తం తీసుకున్నట్లయితే నీకు పదిహేడు వందల యాభై కోట్లు ఈయనకే వచ్చిందని, ఇంకా మిగతా ఐదు వందల కోట్లు ఎంతో ఆ మిగతా మూడు నాలుగు రాష్ట్రాల్లో వచ్చాయని. అంటే రాజకీయం, ఇటు కార్పొరేట్ సెక్టార్, ఎట్లా అవినీతి కుంభకోణాలు. ఇది ఇంకొక క్విడ్ ప్రోకో. మొన్నటిదాకా మనం అనుకున్నదేమో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జైలుకి వెళ్ళాడు, పదహారు నెలలు జైలు, అది అసలు క్విడ్ ప్రోకో అన్నారు.
అవును.
ఆ తర్వాత ఆయన ఐదేళ్ల ముఖ్యమంత్రి హయాంలో ఇటు ఇసుక అన్నారు, మద్యం అన్నారు, వాటన్నిటిపైన వాళ్ళ కేసులు, అటు వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు, బెయిల్ మీద ఉన్నాడు. అసలు ఈ అరెస్టులకు అంతం ఎక్కడ? ఈ అవినీతి కుంభకోణాలకు అడ్డుకట్ట ఎక్కడ? ఇతనే అవినీతి, జగన్మోహన్ రెడ్డి అవినీతి ఇవాళ హద్దులు దాటిపోయింది, దేశ ఎల్లలు దాటి ఎక్కడికి వెళ్ళిపోయింది? అమెరికా వెళ్ళిపోయిందంటే అమెరికాలో అక్కడి దర్యాప్తు సంస్థ మరి జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు పెట్టే పరిస్థితి వస్తుందంటే గతం గుర్తొస్తుంది. కేవీపీ రామచంద్రరావు పైన కూడా ఇలాగే అప్పట్లో కేసు పడింది రాజశేఖర రెడ్డి హయాంలో.
అవును. అవును.
ఏంటి రెండు వేల ఏడులో అతను కూడా ఏది ఆ టైటానియం కుంభకోణం అంటూ ఆ బోత్లీ ట్రేడ్ అనే కంపెనీతో ఆ ఉక్రెయిన్ వ్యాపారి ఎవరో వచ్చి ఇతన్ని కలవటం, ఆ ఫిర్తాస్, దానిపైన అమెరికా ఎఫ్బిఐ అప్పట్లో కూడా ఆ అవినీతి కుంభకోణాల గుట్టు బయట పెట్టడం, కేవీపీ రామచంద్రరావు పైన నీకు రెడ్ కార్నర్ నోటీసు కూడా జారీ అయింది.
అవును. అవును.
ఆయన హైకోర్టుకు వెళ్ళి ఏదో మరి దాన్ని తెచ్చుకున్నట్టున్నాడు. అంటే కేవీపీ రామచంద్రరావు పరిస్థితి అలా ఉంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇలా అనమాట.
Okay.
అటు రాజశేఖర రెడ్డి హయాంలో అది జరిగితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇది జరగటం అంటే ఎంత మీరు కప్పెట్టాలన్నా అవినీతిని కప్పెట్టలేరు. అది గబ్బు, అవినీతి గబ్బు అనేది ఇవాళ నీకు ప్రపంచం మొత్తం జగన్ అవినీతి గబ్బు విస్తరించింది.
Okay. Okay, right. Thank you so much.